ఈరోజు Native India News ఛానల్ మరి సంగారెడ్డిలో మొట్టమొదటిసారి భారతదేశంలో అనేటువంటి ఇలాంటి సంస్థ సంగారెడ్డిలో నెలకొల్పుకోవడం అనేది మన అదృష్టం. మరి దీని వెనుక ఉన్న పెద్దలు అన్న బీరన్న, ఆయన ఒక వ్యక్తి కాదు, సమాజానికి అనేక రకాల సేవలు చేసి ఉన్న వ్యక్తి, కాన్షీరామ్తో కూడా కలిసి పనిచేసిన వ్యక్తి, పులందేవితో కూడా కలిసి పనిచేసిన వ్యక్తి. అంత అభిమానం, అంత అనుభవం ఉన్నది కాబట్టి ఈ సంస్థ రోజు రోజు విస్తరించి ఈ దేశ రాష్ట్ర జిల్లా రాజకీయాలను మార్చే దిశగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుందని, ఆ రంగంలో అనేక రకాలుగా విచ్ఛిన్నమైన కులాలను కూడా చైతన్యవంతం చేసి రాజకీయంగా వాళ్లకు అధికారంలోకి తీసుకురావడానికి ఈ మీడియా ప్రత్యక్షంగా పనిచేస్తుందని, మహానుభావుల ఆశయాలతో కొనసాగుతున్న ఈ మీడియాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సంస్థ యజమాన్యానికి అలాగే నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.